సాటి మహిళ అని కనీసం కాన్సర్న్ కూడా చూపకుండా, సరే మరి మహిళ అని కాన్సర్న్ లేకపోయింది, ఒక హోమ్ మినిస్టర్గా చట్టాలు నిబంధనలు ఎవరి హక్కులు ఏంటి అని బేసిక్స్ కూడా తెలియకుండా హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు మరో దేవాదాయ శాఖలో పనిచేసే ఒక మహిళ మీద శాసనసభలో అసెంబ్లీలోనే పంచులు వేసుకుంటూ ఉన్నారు. అసలు దాన్ని మనం డిఫైన్ చేయలేనంత దారుణంగానే ఏది మాట్లాడినా కూడా కొందరికి ఎక్కడ లేని కోపాలు వస్తాయి. ఆ హోమ్ మినిస్టర్ గారు మాట్లాడేది అదొక పద్ధత అండి, అదొక పద్ధత. ఆడ సినిమాటిక్ స్టైల్లో పంచులు వేసుకుంటూ ఉంటే ఈమె సొంత జిల్లా సొంత నియోజకవర్గంలో మాత్రం ప్రేమోన్మాదులు ఆ పేరుతో రెచ్చిపోతూ ఉన్నారు, ఈ శాడిస్టులు అత్యాచారాలు పెడితే రెచ్చిపోతూ ఉన్నారు. మేడం గారికి మాత్రం అబ్బే వాటి మీద కాన్సన్ట్రేట్ చేసే తిరిగి కూడా లేదు, తిరిగి కూడా లేదు. వాళ్ళ సొంత నియోజకవర్గంలో ఒక ప్రేమోన్మాది ఒక అమ్మాయిని పొడిచి పొడిచి చంపితే ఆమె మృతదేహం ఆసుపత్రిలో ఉంటే అక్కడికి దగ్గరలోనే వెళ్ళి సన్మానం చేయించుకొని వచ్చారు హోమ్ మినిస్టర్ గారు. కనీసం పోయి ఆ పాప మృతదేహాన్ని కూడా వెళ్ళి చూసి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పలేదు, కుటుంబానికి ధైర్యం చెప్పలేదు. అరే ముచ్చుమర్రిలో 5వ తరగతి చదివే పాపను అంత దారుణం, ఇప్పటికి మృతదేహం కూడా దొరకలే, ఇంకా అంతే అయిపోయింది. ఇంకా అది ఆడి క్లోజ్ అయిపోయినా ఎవరికి తెలుసు, ఎవరు పట్టించుకుంటారు ఇప్పుడు? ఆడికి కానీ కనీసం పోలే. ఈమె సొంత నియోజకవర్గంలో అట్లా, ఈమె హోమ్ మినిస్టర్గా ఉన్న రాష్ట్రంలో ఇట్లా మాటలు మాత్రం మేడం ఎంత పొడుగు మాట్లాడతారు. ఇప్పుడు మళ్ళీ సొంత జిల్లాలోని అనకాపల్లి జిల్లాలో మరో అఘాయిత్యం జరిగిపోయింది. అనకాపల్లికి చెందిన యువతట ధర్మవరం అగ్రహారానికి చెందిన యువకుడితో అట సింహాచలం వెళ్ళారట బండి మీద. తిరిగి వచ్చే దగ్గర శంకరం దగ్గర అట, శంకరం ఉందట ఎక్కడ, కొత్తూరుకు చెందినటువంటి సాయి తేజ కుమార్ వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి వాళ్ళ నాటకాయించారట. ఆడ వాగ్వాదం జరిగి మరి ఏమైందో అక్కడ తెలియదు కానీ ఈ అమ్మాయి పోయి ఆ ఏలూరు కాలువలో దూకేసిందట. దొంగితే నేను కాపాడుతానని చెప్పి మళ్ళీ సాయి తేజ్ కుమార్ వీడు కాపాడి ఇంకా ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకెళ్ళాడట, రూమ్కో ఏమో. ఇంకా అక్కడ అఘాయిత్యం చేశారు. అయితే అమ్మాయి కనిపించలేని చెప్పి ఆ అమ్మాయి తల్లిదండ్రులు మిస్సింగ్ కేసు పెట్టారట. ఇదంతా జరిగి ఒక రోజంతా రాకపోతే ఏం చేస్తారు? ఒక రోజు 2 రోజులు ఉంచుకొని అఘాయిత్యం చేశారట. ఆ అమ్మాయి తల్లిదండ్రులు మిస్సింగ్ కేసు పెడితే పోలీసుల రంగంలో దిగి విచారణ చేసే లోపల ఆ అమ్మాయి తిరిగి వచ్చిందట. ఏమైందంటే ఇదంతా జరిగిందని చెప్పారట. కిడ్నాప్ కేసులు, అత్యాచారం కేసులు పెట్టి అతన్ని, వాడిని, వాళ్ళ ఫ్రెండ్స్ని పోలీసులు అరెస్ట్ చేశారట.
జరుగుతున్న విషయాలు ఇట్లా. మేడం ఏమో సాటి మహిళలను ఏం చూడకుండా సినిమాటిక్ స్టైల్లో పంచులు, రైమింగ్తో కూడినటువంటి పంచులు వేసుకుంటూ ఉన్నారు. <laughs> ఏం చేద్దాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ డైలాగులు, ఆ మాటలు, అయ్యయ్యయ్యయ్యయ్యో. కనీసం ఇవన్నీ వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ బిట్లు బిట్లు కట్ చేసి వీళ్ళకే పంపించాలి. ఒకసారి వింటారేమో, కానీ వినరన్న విని ఏమైనా రియలైజ్ అవుతారేమో.